రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై అధికరణం తొలగించి జమ్మూ కాశ్మీర్ను జమ్మూ కాశ్మీర్, ladakh రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా modi సర్కారు విభజించిన తదుపరి తొలి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పంతొమ్మిది నుంచి కొనసాగుతున్న కేంద్ర పాలన తీవ్రమైన అణచివేతకు దారితీసింది. స్వయం ప్రతిపత్తి రద్దు, రాష్ట్ర హోదా రాష్ట్ర హోదా పోయి కేంద్రపాలిత ప్రాంతాల ఏర్పాటుతో స్థానిక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మార్పు కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆర్టికల్ ముప్పై ఐదు ఏతో కూడిన ప్రత్యేక హోదాను డిమాండ్ చేస్తూ People's Democratic Party, Jammu and Kashmir National Conference, C P I ఇతర ప్రధాన కాశ్మీరీ రాజకీయ పార్టీలు కలిసి పీపుల్స్ అలయన్స్ గా ఏర్పడి స్థానిక సమస్యలపై పోరాడుతున్నాయి. కానీ లోక్సభ ఎన్నికల్లో కొన్ని చోట్ల విడిగా తలపడుతున్నాయి. విస్తీర్ణ పరంగా దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం ladakh. కార్గిల్లో ముస్లింల, లేహ్లో బౌద్ధులు మెజారిటీ ఓటర్లుగా ఉన్నారు. ఇండియా కూటమి సీట్ల సర్దుబాటులో భాగంగా జమ్మూ కాశ్మీర్లో మూడు చోట్ల, ladakh ఒక సీటుకు కాంగ్రెస్ అభ్యర్థులను నిలబెట్టాయి. ladakh లో బౌద్ధ మతానికి చెందిన తెరింగ్ నమ్గ్యాల్ ను కాంగ్రెస్ నుంచి బరిలో దించడంతో ఇండియా బ్లాక్ లో అంతర్గతంగా మనస్పర్ధలు పొడుసూపాయి. ముస్లిం మెజారిటీ ఉన్న కార్గిల్ కు చెందిన అభ్యర్థిని నిలబెట్టాలని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు హాజీ అస్కర్ అలీ కర్బాలియా, ఎన్సీ కమర్ అలీ డిమాండ్ చేశారు. దీంతో అభ్యర్థి ఎంపిక విషయంలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. వేదిక భాగస్వామ్యులతో చర్చించి ఒకతాటి మీదకి కాంగ్రెస్ తీసుకురాలేకపోయింది. కార్గిల్లోని కాంగ్రెస్ యూనిట్ సియా ముస్లిం Haji Hanifa Jan, Kargil Democratic Alliance నుంచి సజ్జద్ స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. ఇక bjp తమ అభ్యర్థిగా తసీ గ్యాల్సన్ ను నిలబెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో bjp తరపున తెరింగ్ నమ్గ్యాల్ గెలుపొందారు. ఈసారి ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన Ladakh Autonomous Hill Development Council ఎన్నికల్లో ఎన్సీ కాంగ్రెస్ కలిసి పాల్గొన్నాయి. ఈ కూటమి ఇరవై ఆరు స్థానాల్లో పంతొమ్మిది గెలుపొందగా bjp రెండు, ఇతరులు ఐదు గెలుచుకున్నారు. ladakh ladakh కు రాష్ట్ర హోదా ఆరవ షెడ్యూల్ కోసం యాభై ఏడు రోజులుగా పర్యావరణ కార్యకర్త సోనం వాంగ్చుక్ నిర్వహిస్తున్న శాంతియుత ఆందోళన ఎన్నికల్లో చర్చనీయాంశమైంది. ladakh లో మొత్తం లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది ఓటర్లు ఉన్నారు. తొంభై ఒక వేల ఏడు వందల మూడు మంది పురుషులు మరియు తొంభై వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక్కడ మే ఇరవైన పోలింగ్ జరగనుంది. bjp వ్యూహాల్లో భాగంగా రజౌరి ఓటర్లను ఆకట్టుకునేందుకు పహరీ గిరిజనులు ఎస్సీ జాబితాలో చేరింది. అగ్రవర్ణ కులాల్లో వెనుకబడిన వారికి ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీలిచ్చింది. బరిలో లేకపోయినా జాఫర్ మహనస్ కు మద్దతిస్తోంది. మే ఏడున జరగాల్సిన ఈ ఎన్నిక మే ఇరవై ఐదుకు వాయిదా పడడంతో bjp తనకు అనుకూలంగా పావులు కదుపుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అనంతనాగ్ రజౌరీలో త్రిముఖ పోటీ నెలకొంది. పీపుల్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి మెహబూబా ముఫ్తీ, నేషనల్ కాన్ఫరెన్సీ అభ్యర్థి అల్తఫ్, jammu kashmir అపని పార్టీ నుంచి జాఫర్ మహనస్ బరిలో ఉన్నారు. ఓటమి భయంతో ఈ స్థానంలో bjp అభ్యర్థిని నిలబెట్టలేకపోయినా ఓటమి భయంతో ఈ స్థానంలో bjp అభ్యర్థిని నిలబెట్టకపోయినా అపని పార్టీకి మద్దతు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో పీడీపీ ఎన్సీలు గుష్కర్ కూటమిగా ఏర్పడిన jammu kashmir పునరుద్ధరణ, ప్రత్యేక హోదా కోసం కలిసి పనిచేశాయి. ఈ ఎన్నికల్లో విడిగా తలపడుతున్నాయి. Kashmir స్వయం ప్రతిపత్తి, ప్రత్యేక హోదా, సహజ వనరుల కార్పొరేటీకరణ వంటి ప్రధాన అంశాలపై దృష్టి సారించాయి. అనంతనాగ్ తన సొంత నియోజకవర్గం కావడంతో గెలుపుపై ముఫ్తీ దృష్టి సారించింది. రెండు వేల పద్దెనిమిదిలో గుజ్జర్ బాలిక అత్యాచారానికి వ్యతిరేకంగా, రెండు వేల పంతొమ్మిదిలో అటవీ భూముల నుంచి గుజ్జర్లను, బకర్వాల్లను ఖాళీ చేయించడానికి వ్యతిరేకంగా ముఫ్తీ చేపట్టిన నిరసన కార్యక్రమాల వల్ల ఆమెకు గిరిజన ఓటు బ్యాంకు పెరిగింది. ఈ సీటు గెలుపు ప్రభావం రాబోయే అసెంబ్లీ ఎన్నికలపై ప్రభావం పడనుండటంతో ఎన్సీ కూడా విజయం కోసం పోరాడుతుంది. పీడీపీ నుంచి దక్షిణ Kashmir నాయకులను తన వైపు తిప్పుకోవాలని చూస్తుంది.